అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రి నమ ఫిబ్రవరి నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ ఇరవై ఐదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం ఉత్తరాషాఢ కరణం తైతల గర పక్షం పక్షం యోగం వ్యతిపాత రోజు మంగళవారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషం నుండి వనడి గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషం నుండి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ వారాహిదేవి ఆశస్సులతో జాతకం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ గారి చేత జాతకం చెప్పబడును ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మృత్యుకు రాసవారికి మంగళవారం నాడు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి మీరు కుటుంబం వారితో సమయం గడపకపోతే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు జాగ్రత్త ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లట్ లేదా పరిహాసం చేయవచ్చును ఏ విధమైన ఉమ్మడి వ్యాపారాల్లోనూ కొత్తగా ఒప్పందాలు కుదుర్చుకోవడం మానండి అవసరమైతే సమీప స్నేహితుల సలహా సంప్రదింపులు చేయండి ఈ రోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి చెప్పి అబద్ధం మిమ్మల్ని అప్సెట్ చేయవచ్చును అది చిన్నదైనా సరే చిన్ననాటి మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశములు లభిస్తాయి చేపట్టిన వ్యవహారాలు అప్రయత్నంగా పూర్తవుతాయి వృత్తి వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది జీవిత భాగస్వాముతో దైవ దర్శనాలు చేసుకుంటారు నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు అధికారుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు సంతానం విద్య విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు స్థిరాస్తి సంబంధిత వివాదాల నుండి బయటపడతారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి నిరుద్యోగులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ఈ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్ లో ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వాముతో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువుపైన భవిష్యత్తు గురించిన పైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణం అవుతుంది ఆఫీసులో మీ బాస్ తాలూక మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్లటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది వృచ్చికసవారికి మంగళవారం నాడు ఆరోగ్యం సంపద చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృచ్చుకు రాసవారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి ఆనందకరమైన కుటుంబ జీవితానికి ఆవులను మరియు రంగు కుక్కలకు ఆహారం ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి